నేనా వెనకాల రా.
విద్యార్థులు సుస్వాగతం. మా కళాశాల వార్షికోత్సవం మరియు జాబ్ అచీవర్స్ డేకి ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీ మరియు మా విద్యార్థులకు గొప్ప ప్రేరణగా నిలుస్తాయి. మీరు ఈ వేడుకలో పాల్గొనడం మాకు మరింత ఉత్తేజాన్ని
ఈ కాలేజీలో ఈ చుట్టుపక్కల ప్రాంతాలే కాకుండా దూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది విద్యార్థినులు ఇక్కడికి వస్తూ ఉన్నారు. నేను ఒకటే మిమ్మల్ని కోరుకుంటున్నా, ఇక్కడ మీరు ఏదైతే ఈ స్కూల్లో మీరు ఇక్కడ చదువుకొని ఇక్కడ పెరిగి పెద్ద ఇక్కడ డెవలప్ అవుతారో, మీకు ఏదైతే ఈ సాంకేతికాన్ని మీరు ఇక్కడ టెక్నికల్గా మీరు ఏదైతే నేర్చుకుంటారో దాన్ని 10 మందికి ఉపయోగపడే విధంగా చేయమని చెప్పి, మీరు ఇక్కడ చదివి బయటికి వెళ్ళిన తర్వాత మంచి పేరు ఈ ఇన్స్టిట్యూషన్కు, మీ కుటుంబానికి, అదేవిధంగా ఈ యొక్క కాలేజీకి చదువు చెప్పినటువంటి ఇక్కడ ఉన్నటువంటి మీ స్టాఫ్ అంతా కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి మరొకసారి మిమ్మల్ని కోరుకుంటూ
ఇస్తుంది సార్. మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. పట్టణంలో మా కళాశాల చాలా రుణపడి ఉన్నది. ఎందుకంటే గతంలో వీరు పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్న సమయంలో అదనపు భవనాల కొరకు శంకుస్థాపన చేసి ఉన్నారు. అయితే ప్రభుత్వం మారడం వలన అది కార్యరూపం దాల్చలేదు. కానీ తిరిగి ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే అన్నగారు ఆ ప్రపోజల్స్ ని తిరిగి పంపించడం మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. Now I request Dr. Welcome to our respected principal Dr. Behra Srinivas sir onto the stage.
And request to preside over today's event. We are grateful.
Kumari L. Chandana Sai, Triple E final year, the students representative onto the dais. Student representative Chandana to join them.
Okay.
This is a symbolic moment of lighting of lamp that signifies dispelling of darkness and igniting the thought and enlightenment.
Sir, కొంచెం సైడ్ సార్.
I also invite Kumari S. Grishma, ECE final year, to come onto the dais to receive a software engineer to the renowned company Wipro Bangalore with an annual package of 5.5 lakhs per annum.
Rama. తీసుకోబా, తీసుకో నువ్వు. తీసుకో. నాలుగైదు స్నాపులు
ఈ మహిళా పాలిటెక్నిక్ కళాశాల స్టూడెంట్ రిప్రజెంటేటివ్ గారు, హెచ్ఓడిస్, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థినులు, పుర ప్రముఖులందరికీ కూడా నమస్కారం. ప్రభుత్వ మహిళా పాలిటెక్నిక్ కళాశాల స్థాపించి 39 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈరోజు యాన్యువల్ డేని మనం నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈ కళాశాలలో పూర్వ విద్యార్థులు, ఇక్కడ చదువుకునే వారికి, స్టాఫ్ అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. విద్యారంగంలో మొట్టమొదటగా ఒక మార్పు తీసుకొచ్చినటువంటి వ్యక్తి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. మహిళలందరినీ కూడా ఆర్థిక పరంగా, సామాజిక పరంగా, విద్యాపరంగా ముందుకు తీసుకురావాలనేటువంటి ఆలోచనతో ఆనాడు ఒక ప్రభుత్వ మహిళా పాలిటెక్నిక్ చిత్తూరు జిల్లాలో ఒక మారుమూలున్నటువంటి ఈ నియోజకవర్గంలో ఆనాడు ఆయన తీసుకురావడం, దాన్ని పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చేసే దిశలో కీర్తిశేషులు డాక్టర్ సుబ్బయ్య గారు కావచ్చు, మన ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఈరోజు పలమనేరు పట్టణానికే, పలమనేరు నియోజకవర్గానికే ఒక తలమానికంగా బ్రహ్మాండమైనటువంటి వాతావరణంలో ఒక మంచి ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ఇక్కడికి వచ్చిందంటే నిజంగా కూడా వారు చేసుకున్నటువంటి ఆనాడు వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన పూర్తిగా కూడా సాంకేతిక పరంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచన. గతంలో జిల్లాలోనే ఒకే ఇంజనీరింగ్ కళాశాల ఉండేది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు దాదాపు ప్రతి నియోజకవర్గానికి కూడా ఒక ఇంజనీరింగ్ కళాశాల తీసుకురావడం, ప్రపంచ దేశాల్లో ఎక్కడో మారుమూలున్నటువంటి దేశాలకు వెళ్ళినా ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి విద్యార్థులు, ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులు ఒక మంచి పొజిషన్లో, మంచి ఆపర్చునిటీస్తో, మంచి అవకాశాలతో అక్కడ ఉన్నారంటే దాదాపు 25 సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి బీజం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఈ యొక్క కళాశాల ద్వారా ఇప్పుడే చూసాం, ప్రిన్సిపాల్ గారు ఈ కళాశాలకు సంబంధించినటువంటి రిపోర్ట్ చెప్పడం, మీ రిప్రజెంటేటివ్ కూడా అమ్మాయి చాలా చక్కగా విషయాలన్నీ కూడా చెప్పడం చూసాం. ఈ యొక్క ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో 100% ఈరోజు జాబ్ అచీవర్స్ ఎవరైతే ఉన్నారో 100% ఇక్కడ సెలెక్ట్ కావడం అనేది నిజంగా కూడా చాలా సంతోషించదగ్గ విషయం. ప్రత్యేకంగా మన ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉంది. మన నియోజకవర్గం ఈ ప్రాంతం అటు చెన్నైకి కానీ ఇటు బెంగళూరుకి కానీ అతి దగ్గర ఉండేటువంటి ప్రాంతం. ఈరోజు పూర్తిగా కూడా కనెక్టివిటీ పెరుగుతూ ఉంది. ఈరోజు మనం బెంగళూరుకి వెళ్ళాలంటే దాదాపు 1.5 గంటల్లోనే మనం హొసకోట చేరే పరిస్థితి ఉంది. ఈరోజు కొత్తగా కూడా మన చెన్నై బెంగళూరు ఎక్స్ప్రెస్ వే కూడా ఇక్కడి నుంచినే వస్తూ ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రి అయినటువంటి 9 నెలల్లోనే పెట్టుబడులను ఆకర్షించడానికి IT సెక్టర్లో లోకేష్ గారు పెట్టుబడులు ఆకర్షించడానికి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ తీసుకున్నారు. దాంట్లో భాగంగానే అతి తక్కువ కాలంలో, ఎందుకంటే గతంలో రాష్ట్ర విభజన అయిన తర్వాత పూర్తిగా కూడా ఈ రాష్ట్రానికి మనకున్నటువంటి ఆదాయ వనరులన్నీ కూడా వదిలి మనం బయట వస్తే నైసర్గికంగా బ్రహ్మాండమైనటువంటి అవకాశాలు ఉండేటువంటి రాష్ట్రంగా చంద్రబాబు నాయుడు గారు గుర్తించడం. ఎందుకంటే కోస్టల్ కనెక్టివిటీ దాదాపు 980 కిలోమీటర్లు అతి ఎక్కువ భారతదేశంలో కోస్టల్ కనెక్టివిటీ ఉండేటువంటి రాష్ట్రంగా మన రాష్ట్రం ఉంది. అదేవిధంగా Vizag Chennai industrial corridor, Chennai Bengaluru industrial corridor, ఈ యొక్క కారిడార్స్ ద్వారా ఎక్కువ పెట్టుబడులు తీసుకురావాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు నుంచి కూడా వాళ్ళ ఒక కార్యాచరణ తీసుకుంటే గడిచిన 5 సంవత్సరాల్లో, ఎందుకంటే ఇది రాజకీయాలు మాట్లాడే వేదిక కాదు కానీ భవిష్యత్తు గురించి కొన్ని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. గడిచిన 5 సంవత్సరాల్లో పూర్తిగా కూడా ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రావడానికే, పెట్టుబడులు పెట్టడానికే ఒక భయానకమైనటువంటి పరిస్థితి కలిగినటువంటి దాన్ని అధిగమించి ఈ సంవత్సరం దాదాపు 60,000 కోట్ల పెట్టుబడులు సాధించారంటే అది చంద్రబాబు నాయుడు గారి పైన నమ్మకంతోనే ఈరోజు ఆ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా. గతంలో 14 నుంచి 19 రాష్ట్ర విభజన అయిన తర్వాత ఎన్నో పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. ఈరోజు బ్రహ్మాండంగా మీరందరూ కూడా ఇక్కడ పాలిటెక్నిక్ చదువుకుంటే ఈ రాష్ట్రంలో మనకు ఉపాధి అవకాశాలు పెరగడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ప్రత్యేకంగా స్కిల్ డెవలప్మెంట్ పైన ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ ఈరోజు ఈ ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొస్తా ఉంది. ఇప్పుడు మనకు తిరుపతి ఎయిర్పోర్ట్ పక్కన electronic manufacturing cluster 1 and cluster 2 రెండు కూడా గతంలో తీసుకొచ్చాం. గడిచిన 5 సంవత్సరాల్లో ఆ రెండు క్లస్టర్లలో వచ్చినటువంటి పెట్టుబడులు కూడా ఖాళీ అయినటువంటి పరిస్థితి ఉంది. ఇదే జిల్లాలో రిలయన్స్ ఇండస్ట్రీని కూడా గతంలో ల్యాండ్ మనం ఇస్తే ఆ ఇండస్ట్రీ కూడా ఈ జిల్లా వదిలిపెట్టిపోయేటువంటి పరిస్థితి గతంలో జరిగింది. ఎక్కడో కాదు, ఈ రాష్ట్రంలో అతి పెద్ద ట్యాక్స్ పేయర్ ఏదైతే అమర్ రాజా బ్యాటరీస్ ఉన్నాయో, అమర్ రాజా ఇండస్ట్రీస్ ఉన్నాయో మన చిత్తూరు దగ్గరనే ఉన్నాయి. అటువంటి పెద్ద ఇండస్ట్రీ కూడా ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలనేటువంటి, ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో పుట్టినటువంటి వాళ్ళు పెట్టాలనే ఆలోచన ఉన్నా అక్కడ పెట్టే పరిస్థితి లేకుండా దాదాపు 9,000 కోట్ల రూపాయల పెట్టుబడులు తెలంగాణ గత ప్రభుత్వంలో వెళ్ళాయి. అంటే పెట్టుబడులు ఆకర్షించడానికి ప్రభుత్వ పరంగా ప్రభుత్వంలో పాలకులు చర్యలు తీసుకుంటేనే, ఆ నమ్మకం కలిగిస్తేనే ఆ కార్యక్రమాలు జరుగుతాయి. ఒక్కసారి పెట్టుబడిదారులు భయపడితే ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురాలేకపోతే, పెట్టుబడి లేకపోతే చదువుకున్నటువంటి మీలాంటి విద్యార్థులందరికీ కూడా ఉపాధి అవకాశాలు పోయేటువంటి అవకాశాలు ఉంటాయనేటువంటి విషయం కోసమే ఈ సందర్భంగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. అదే కాకుండా ఈరోజు సీడాప్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని కూడా తీసుకురావడం జరిగింది. దాని ద్వారా మీకు సాంకేతిక పరంగా టెక్నికల్గా మిమ్మల్ని ఇంప్రూవ్ చేయడానికి ఎక్కడైతే ఈ ప్రాంతంలో ఏ రకమైనటువంటి పరిశ్రమలు ఉన్నాయో దానికి కావాల్సినటువంటి టెక్నికల్గా సామర్థ్యం కలిగించే విధంగా వాళ్లకు దానిపైన ట్రైనింగ్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా జాబ్ జనరేషన్ కానీ ఎంటర్ప్రైజెస్ డెవలప్మెంట్ కానీ అవి రెండూ కూడా ఆ యొక్క సీడాప్ కింద కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయి. దాన్ని కూడా మీరు ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. గడిచిన 2014-19లో నేను 22 నెలలు మాత్రమే మంత్రిగా పనిచేశాను. ఆ రోజే ఇంత మంచి కాలేజ్ మనకి ఇక్కడ ఉందని, ఇక్కడ అడిషనల్గా 9 కోట్ల రూపాయలతో ఒక పూర్తి స్థాయిలో ఒక సపరేట్ బ్లాక్ ఆ రోజు మనం ఆ కార్యక్రమం కోసం శాంక్షన్ చేసి తీసుకొస్తే, శాంక్షన్ అయిన తర్వాత టెండర్స్ కూడా కంప్లీట్ చేసుకొని ఫౌండేషన్ వేస్తే గడిచిన ప్రభుత్వంలో ఆ కార్యక్రమాలన్నీ కూడా ఆగిపోయాయి. నేను మళ్ళీ ఎమ్మెల్యే అయిన వెంటనే ఆ కార్యక్రమాన్ని మళ్ళీ కూడా తీసుకోవడం, ఇప్పుడే మీ కాలేజీకి వచ్చినప్పుడు లోపలనే మీ యొక్క టెక్నికల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్తో కూడా ఇక్కడి నుంచి కూడా మాట్లాడడం జరిగింది. మీ ప్రిన్సిపాల్ గారితో కూడా చెప్పడం జరిగింది. మళ్ళీ దాన్ని 11.5 కోట్ల రూపాయలతో రివైజ్ చేసి పంపించడం జరిగింది. దాన్ని కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ తెచ్చుకోగలిగితే ఈ ప్రాంతంలో, ఎందుకంటే ఈ పలమనేరు ఒకటే కాదు కానీ చిత్తూరు జిల్లాలో పడమటి ప్రాంతాల్లో ఒక మంచి ఇన్స్టిట్యూషన్ ఇక్కడ ఉంటే ఇక్కడ చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క పాలిటెక్నిక్లో చదువుకుంటే అందరికీ కూడా మంచి ఉపాధి అవకాశాలు, మెరుగైనటువంటి ఉపాధి అవకాశాలు కలిగేటువంటి అవకాశం ఉందనే ఆలోచనతోనే కూడా ఆ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. తప్పనిసరిగా కూడా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రధానంగా అప్పుడే మీ ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టు ఇక్కడ కొంత మీకు త్రాగునీటికి అంటే వాడుకోవడానికి నీటికి సంబంధించినటువంటి సమస్య కూడా ఉందని కూడా చెప్పడం జరిగింది. దాన్ని కూడా పూర్తి స్థాయిలో చేయడానికి, ఎందుకంటే ఈరోజు మనకు ఉన్నటువంటి సోర్సెస్ అన్నీ కూడా డ్రై అయిపోతూ ఉన్నాయి. మనం మెట్ట ప్రాంతంలో ఉన్నాం. దీనికి సంబంధించి హంద్రీనీవాకి సంబంధించి మరి నేను మొట్టమొదటిగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకేదైతే కుప్పం బ్రాంచ్ కెనాల్ కానీ పుంగనూరు బ్రాంచ్ కెనాల్ కానీ రెండు కూడా దాదాపు 400 కోట్ల రూపాయలతో లైనింగ్ కూడా కంప్లీట్ చేసి పూర్తి చేసే కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా హంద్రీనీవాని కానీ గాలేరు నగర్ని కానీ హెచ్ఎన్ఎస్ఎస్ జిఎన్ఎస్ఎస్ రెండు కూడా లింకప్ చేసే కార్యక్రమం కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో ఆ ఇబ్బంది లేకుండా మనకేదైతే పలమనేరు డ్రింకింగ్ వాటర్కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఉందో దానికి గంగన సిరీస్ నుంచి కూడా లింక్ చేసేటువంటి కార్యక్రమం పైన తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇవి చేయడానికి కొంత సమయం పడుతుంది, కానీ ఆ లోపల ఇక్కడ లోకల్గా మీకు ఏదైతే సోర్స్ ఉంటే ఆ సోర్స్ ద్వారా టెంపరీగా ఆ కార్యక్రమాన్ని చేయడానికి అది పూర్తి స్థాయిలో పర్మనెంట్ సొల్యూషన్ వచ్చే మధ్యలోనే ఇవి కూడా పూర్తి చేసి అందివ్వడానికి తప్పనిసరిగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి మరొకసారి మీ అందరి దృష్టికి తీసుకొస్తూ, ఈ కాలేజీలో ఈ చుట్టుపక్కల ప్రాంతాలే కాకుండా దూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది విద్యార్థినులు ఇక్కడికి వస్తూ ఉన్నారు. నేను ఒకటే మిమ్మల్ని కోరుకుంటున్నా, ఇక్కడ మీరు ఏదైతే ఈ స్కూల్లో మీరు ఇక్కడ చదువుకొని ఇక్కడ పెరిగి పెద్ద ఇక్కడ డెవలప్ అవుతారో, మీకు ఏదైతే ఈ సాంకేతికాన్ని మీరు ఇక్కడ టెక్నికల్గా మీరు ఏదైతే నేర్చుకుంటారో దాన్ని 10 మందికి ఉపయోగపడే విధంగా చేయమని చెప్పి, మీరు ఇక్కడ చదివి బయటికి వెళ్ళిన తర్వాత మంచి పేరు ఈ ఇన్స్టిట్యూషన్కు, మీ కుటుంబానికి, అదేవిధంగా ఈ యొక్క కాలేజీకి చదువు చెప్పినటువంటి ఇక్కడ ఉన్నటువంటి మీ స్టాఫ్ అంతా కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి మరొకసారి మిమ్మల్ని కోరుకుంటూ, ఆ అవకాశాలు చదువుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మంచి అవకాశాలు రావాలా, భవిష్యత్తులో మీరు బాగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
One and all. I would like to welcome our esteemed chief guest, Sri N. Amarnath Reddy Garu, Honorable MLA, Palamaner. I thank you, sir, for having accepted our invitation to be the chief guest of the day. I also express my sincere thanks to the special guest, M. Rukmini Madam. I want to share with you the success of our students and the experience in achieving their success.